నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad ఆర్ఓబి దగ్గర ఉన్నాం. ఈ mahabubabad ఆర్ఓబిలో ఈ మురుగునీటి ప్రవాహం అనేది తీవ్రంగా ఉంది. ప్రజలు తీవ్ర నరకయాతన పడుతున్నారు. దశాబ్దాలు అంటే ఆర్ఓబి నిర్మించి అనేక సంవత్సరాలైనా ఈ నీటి సమస్య, ఈ మురుగునీటి సమస్య మాత్రం తీవ్రతరం అవుతూ వచ్చేపోయే ప్రయాణికులపై చిందుతూ నిజంగా నరకాన్ని చూపిస్తుంది. ఇటు ప్రయాణికులు కానివ్వండి, వాహనదారులు కానివ్వండి, పొద్దున్నే దేవాలయాలకు వెళ్ళే వారి పరిస్థితి కానీ తీవ్ర ఇబ్బందులతో ఉంది. కాబట్టి ఈ మురుగునీటి సమస్యపై ప్రజలు అంటే ఏమంటున్నారో ఒకసారి పబ్లిక్ టాక్లో మనం తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్ గారు, ఈ అండర్ బ్రిడ్జ్లో వాటర్ పరిస్థితి గత అనేక సంవత్సరాలుగా ఇలాగే కొనసాగుతుంది. దీన్ని పట్టించుకునే నాదులు లేదనే ప్రజల నుంచి వస్తుంది. మీరు అంటే ప్రత్యక్షంగా అనుభవించే పరిస్థితి ఎట్లుంది?
నా పేరు శ్రీనివాస్, నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని. ప్రతిరోజు కూడా నేను బయ్యారం పాఠశాలకు ఉదయం ఏడు గంటల ప్రాంతంలో మంచిగా స్నానం చేసి వెళ్ళే సందర్భంలో ఈ మురికి కాలువ నుండి వెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తున్నది. ఇది నా ఒక్కరి సమస్య కాదు, వ్యాపారులు రకరకాల ఈ డిస్టిక్ హెడ్ క్వార్టర్ కనుక కలెక్టర్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు, క్రీడాకారులు, పోలీసులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అండర్ బ్రిడ్జ్ నుంచి దాటడం అనేది చాలా ఇబ్బందికరంగా మురికి మురికిమయంగా అనిపిస్తుంది. కనుక Lalitha News వాళ్ళు మరి వచ్చి ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క సమస్యను ప్రజల్లోకి తీసుకురావడానికి లేదంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి పూనుకోవడం అనేది చాలా సంతోషకరం. వీరి ద్వారానైనా ఈ యొక్క సమస్య పరిష్కారమై ప్రతి ఒక్కరికి కూడా, ఈ పట్టణ వాసులకు కూడా ఈ అండర్ బ్రిడ్జ్ అనేది ఒక్కటి మాత్రమే ఉంది కనుక ఈ యొక్క పరిశు అపరిశుభ్రత దాన్ని చేయవలసిందిగా తొందరగా అది రైల్వే డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ప్రభుత్వం కావచ్చు, లేదంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ ఎవరైనప్పటికీ కూడా ప్రజలకు ఈ యొక్క అపరిశుభ్రత నుండి బయటపడేయాలని కోరుతున్నాం.
నేను ఈ రోజు ఈ అండర్ బ్రిడ్జ్ నుంచి నేను రోజు ఒక ఐదు సార్లు పోతా. ఇది చాలా ప్రజలకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇది రైల్వే వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ తొందరపడి దీన్ని ఇమ్మీడియట్లీ చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళ తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇది చాలా అందరికీ అవసరం అండి. ఈ వాటర్ ప్రాబ్లం కూడా బాగున్నది. నిత్యం రద్దీ ఉండే ఈ ఈ ప్రదేశాన్ని దయచేసి రైల్వే వాళ్ళు కానీ మున్సిపాలిటీ కానీ దీన్ని అందరూ సరిచేయాలని నేను మన Lalitha News reader Prasar report Prasar report ద్వారా నేను కోరుకుంటున్నాను అండి.
అదే వాస్తవంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది?
ఈ సమస్య నేను చూసిన కాంచి సుమారు ఒక నాలుగు ఐదు సంవత్సరాల కాంచి ఉందండి. మేము చెప్పుకు చెప్పుకుంటూ ఉన్నాం, బాగా ఇబ్బంది పడుతున్నాం. మా బండ్లు కానీ అన్ని కానీ ఖరాబ్ అవుతున్నాయండి. ప్రజల ప్రజల కోరిక మేరకు మీరు దీన్ని తక్షణమే చేయాలని మేము మనస్ఫూర్తిగా Lalitha News రీడర్ ద్వారా కోరుకుంటున్నాం అండి.
వేణుగోపాల్ గారు, ఈ అండర్ బ్రిడ్జ్లో వాటర్ సమస్య తీవ్రంగా ఉందని చెప్పేసి ప్రజల నుంచి ఓ మేము విమర్శ వస్తుంది, మీరేమంటారు?
మేము రోజు ఇలా వెళ్తున్నామండి, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదో దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కానీ ఈ మురికి నీళ్ళ వల్ల చాలా ఇబ్బంది పడతారు. అంతేకాకుండా ఆ, దీన్ని ని- నిర్లక్ష్యం కాకుండా దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఆ, ప్రజలందరూ కోరుకుంటారు. మేము ఒక్కలేం కదా, చాలా ఇబ్బంది అవుతుంది. చూస్తారు, మీరే చూస్తున్నారు ఎంత రద్దీగా ఉన్నదో ఈ ఈ ఏరియాలో. ఈ అండర్ బ్రిడ్జి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా నీళ్లు రాకుండా చూడాలని అందరినీ కో అధికారులను కోరుకుంటున్నాం మా తరపున.
అంటే ఏ నీళ్ళు వస్తున్నాయి అంటారు?
ఇది మురికి నీళ్ళు అండి. మురికి నీళ్ళ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీద పడడం వల్ల కాల బండి మీద బండి పోతుంటే కూడా మీద పడుతున్నాయి, అందరి మీద పడుతున్నాయి. దానివల్ల ఆ, గలీజ్గా ఫీల్ అవుతారు. దాన్ని శుద్ధిగా దాన్ని కొద్దిగా క్లీన్ చేస్తే పోవడానికి వీలుగా ఇబ్బంది లేకుండా ఉంటుందని మా అభిప్రాయం అండి.
ఆ, చెప్పండి సార్, మీ పేరు?
నీలం వెంకటేశ్వర్లు,
ఆ, వెంకటేశ్వర్లు గారు, అంటే మీరు ఏం చేస్తారు?
నేను lecturer, private college lecturer.
లెచ్ Private college lecturer Venkateswarlu గారు. ఈ అండర్ బ్రిడ్జిలో వాటర్ ప్రాబ్లం అనేది అంటే ఎప్పుడు మురుగునీళ్ళు ప్రవాహం అటు వర్షాకాలమే కాకుండా ఎండాకాలం, చలికాలం, ఏ కాలమైనా కూడా అండర్ బ్రిడ్జిలో నీరు ఉండటం, ఆ నీరు ఘోరంగా ఉండటం, వచ్చే పోయే వెహికల్స్ ఆ నీటి మీద పోవటం వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలుగుతున్న ఆరోపణ, అంటే ఒక విమర్శ వస్తుంది, వాస్తవం కూడా కళ్ళకు కనిపిస్తుంది. దీని పట్ల అంటే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది?
నాకు నాకే కాదు ప్రజలందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బంది ఇబ్బంది పడతాను. ఈ నీళ్ళు అనేది కుప్పలు తెప్పలుగా వస్తుంది. మేము రాత్రిపూట ఉదయం పూట పోయి వస్తానప్పుడు ఏమవుతుందంటే జారి పడే ప్రమాదం కూడా మాకు కనపడుతుంది. మరి కింద పడితే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు భయపడతారు. ఇక్కడికి పోవాలన్నా రావాలన్నా భయపడతారు. ఎందుకు భయపడతారంటే ఈ మురికి నీళ్ళు వస్తాయి, యూసేజ్ వాటర్ వస్తాయి. వర్షాకాలం అయితే అది ఏమో అనుకున్నాం, వర్షాకాలం వస్తే వర్షాకాలం పోయి ఎండాకాలం కూడా వస్తాయి. మరి దీనికి దీ దీనికి అంతమే అనేది ఎప్పుడు అనేది మాకు అర్థం కావట్లేదు. అధికారులు ఎంబడే దీని మీద దీని పట్ల స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకొని చర్య తీసుకొని ఈ నీళ్ళను కట్టడి చేయాలి, నీళ్ళు రాకుండా చూడాలి, రాకపోకలకి అంతరాయం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉన్నదని నేను మనవి చేస్తాను మీకు.
అంటే ఓకే అండి, అంటే ఇది నిరంతర ప్రక్రియగా ఈ నీళ్ళు అనేది కొనసాగుతుంది. ఎందుకు ఈ నీటి స్టోరేజ్ ఇక్కడ ఉంటుందంటారు?
ఎందుకంటే ఇక్కడి నుంచి డ్రై చక్కగా drainage system అనేది ఇక్కడ లేదు. గతంలో కూడా ఇదే మాదిరి ఉండే, వర్షాకాలం వస్తే ఒక చెరువులాగానే ఉంది, తలపించేది ఒక నాలుగు చెరువులాగానే ఉండేది. మరి ఎప్పుడు కూడా అధికారులు దీని మీద మేము చర్య తీసుకుంటామంటారు, కానీ చర్య తీసుకునే దాఖలాలు లేవు. కానీ ఈసారి మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే ఎండాకాలమే ఇట్లుంటాయి, ఇక మరి రాబోయే వర్షాకాలం ఇట్లుంటాయి నీళ్ళు. ఈ నీళ్ళు అనేది దీనికి ఒక పర్మనెంట్ శాశ్వత పరిష్కారం అనేది కనుగొని దాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతాను.
ఈ రోజు ఇక్కడ under bridge కింద వెళ్తుంటే వాటరు దాదాపుగా ఒక కాలు లోతు వస్తున్నాయి, మొత్తం స్మెల్ వస్తుంది వాటరు. ఆ మున్సిపాలిటీ వాళ్ళు కానీ under bridge రిపేర్ చేశారు, వన్ వన్ మంత్ బంద్ చేశారు. ఇంకా వన్ మంత్ బంద్ చేసినా మంచిగుండు. మొత్తం ఘోరాది ఘోరమైన వాసన వస్తుంది, పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతుర్రు. అర్జెంటుగా మున్సిపాలిటీ కానీ పై ఆఫీసర్ కానీ దీన్ని రిపేర్ చేపియాలి, లేదంటే మాత్రం మొత్తం దారి బంద్ చేయండి, పయనించిపోతాం అవసరం కూడా. కానీ ఈ వాసన మొత్తం ఘోరంగా ఉంది. ఇది ఇది జిల్లా ఎడు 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 కేంద్రం, తర్వాత నిత్యం ఎంతోమంది ప్రయాణికులు నడుస్తున్నారు.
అవును.
ఒకరి మీద బండి పోతుంటే రోజు ఒక రెండు గొడవలు అవుతున్నాయి, నా మీద నీళ్ళు పడ్డాయని అంత వాసన బాగా వస్తుందండి. ఈ సమస్యను తొలగించండి మున్సిపాలిటీ ఆఫీసర్ కానీ ప్లస్ ఇంజనీర్ కానీ ఎవరు కానీ మొత్తం ఘోరంగా ఉంది పరిస్థితి.
చూశారు కదా, mahabubabad అండర్ బ్రిడ్జి అంటే నిరంతరం వేలాది వాహనాల రాకపోకలతో నిండి ఉన్న, అంటే జిల్లా నలుమూలల నుంచి వచ్చే ప్రజలు కానీ, వాహనదారులు కానీ, ప్రయాణికులు కానీ, ఇలా మానుకోట పట్టణ ప్రజలు కానీ నిరంతరం ప్రయాణం చేసే ఈ అండర్ బ్రిడ్జిలో నిరంతరం ఈ మురుగు కంపు కొట్టే ఈ నీటి ప్రవాహం అనేది, నీరు అనేది ఎప్పటికీ నిల్వ ఉండే పరిస్థితి ఉంది. ఈ మురుగు నీరు ప్రజలపై చిందుతూ వాహనదారులు వాహనాలు వెళ్తుంటే ఆ నీరు చింది ప్రజలపై పడి ఆ తీవ్ర ఇబ్బందులకు, మానసిక వేదనకు, అలాగే ఆ నరకం చూస్తున్నారు ఈ మానుకోట పట్టణ ప్రజలు. నిరంతరం ఇక్కడ ఈ నీటి సమస్యతో, మురుగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. మున్సిపల్ అధికారులు, అలాగే మున్సిపల్ కమిషనర్, ఇలా అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, ఇతర అధికారులు ఎవరైనా కూడా దీనికి సంబంధించిన అధికారులు ప్రతి ఒక్కరూ వెంటనే స్పందించి వెంటనే ఆ నీటి సమస్యని, మురుగునీటి సమస్యని ఆ తొలగించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.